నమస్తే ఎవ్రీవన్, నా పేరు doctor Yamuna, international yoga therapist, world yoga championship medalist. So ఈరోజు మనం చెప్పుకునే రెసిపీ ఏంటంటే, ఎవరికైతే నిద్ర రాదో, అస్సలు పడుకోకుండా నైట్ కంప్లీట్గా మొత్తం డిస్ప్లే ముందు కానివ్వండి అలా టైంపాస్ చేసుకుంటూ ఉంటారో వాళ్ళకి ఇది తాగిన వెంటనే విత్ ఇన్ 5 to 10 minutes లోపల ఈజీగా నిద్ర పట్టేస్తుంది. దీన్ని డైలీ మీరు పడుకోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఖచ్చితంగా తాగండి. ఎవరికైతే క్రానిక్ ఇన్సోమ్నియా ప్రాబ్లం ఉన్నా, ఎవరికైతే అస్సలు నిద్ర పట్టట్లేదు అనుకున్నా వాళ్ళకి ఇది మంచి అంటే ఎక్స్ట్రీమ్లీ సూపర్ మెడిసిన్ లాగా వర్క్ చేస్తుంది. సో మనం దానికి కావలసిన పదార్థాలు ఏంటో చూసేద్దాము. ముందుగా పసుపు, హానీ, గోరువెచ్చని పాలు. పసుపు కనుక ఇక్కడ చూసినట్లయితే ఇది ఒక మంచి యాంటీబయోటిక్. హానీ కనుక చూసినట్లయితే మీకు అందరికీ తెలుసు, ఇది చాలా బాగా వర్క్ చేస్తుంది నిద్రపడడానికి. దీంట్లో ఉన్న మంచి గుణం ఏంటంటే ఎవరికైతే ఎక్కువ స్ట్రెస్డ్గా ఉంటారో వాళ్ళకి విత్ ఇన్ ఆఫ్ సెకండ్స్లో స్ట్రెస్ రిలాక్సేషన్ ఇస్తుంది. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా గోరువెచ్చని పాలు తీసుకోండి. ఒక కప్ నిండా గోరువెచ్చని పాలు తీసుకొని దాంట్లో జస్ట్ హాఫ్ స్పూన్లో కనుక హాఫ్ స్పూన్ టర్మరిక్ పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఒక 1 స్పూన్ హానీ కలుపుకోండి, తేనె. దీన్ని బాగా మిక్స్ చేయాలి. పసుపు కానివ్వండి, తేనె కానివ్వండి, మీ గోరువెచ్చని పాలలో ప్రాపర్గా మిక్స్ అవ్వాలి. బాగా కలిపిన తర్వాత మీరు పడుకోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఈ పాలను తాగాలి. మీకు నేను మళ్ళీ చెప్తున్నాను, ఖచ్చితంగా మీరు భ్రామరి ప్రాణాయామం అనేది చేయాలి. భ్రామరి ప్రాణాయామం అనేది చాలా బాగా వర్క్ చేస్తుంది. దాన్ని యోగా థెరపీలో స్లీపింగ్ పిల్ అంటాను కూడా నీకు మీకు ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను. సో ఆ ప్రాణాయామతో పాటు ఈ డ్రింక్ కూడా, అదేంటంటే మీకు బ్రెయిన్ రిలాక్స్ చేస్తే ఈ డ్రింక్ అనేది మీకు కంప్లీట్గా రిలాక్సేషన్ ఇస్తుంది. గోరువెచ్చని పాలు చాలా బాగా పనిచేస్తాయి. సో ఈ పాలని మీరు ట్రై చేసి చాలా బాగా నిద్రపోవచ్చు. సో చాలామందికి చాలా రకాల డౌట్స్ ఉన్నాయి. కొంతమంది పాలు తాగితే కొంతమందికి అరగట్లేదు అంటారు, కొంతమంది ఆవు పాలు తీసుకోవాలా లేదంటే గేదె పాలు తీసుకోవాలా అని చాలా చాలా రకరకాల క్వశ్చన్స్ వస్తున్నాయి. సో నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మనం ఎప్పుడు కానీ పాలని ఏజ్ వైజ్గా తీసుకోవాలి. పాలని ఎలా అంటే నార్మల్గా చాలామంది పాలు చిక్కగా ఉంటే తొందరగా నిద్ర పట్టేస్తుంది కొంతమంది తీసుకుంటున్నారు. అలా కాకుండా ఫుల్ గ్లాస్ కనుక పాలు తీసుకున్నట్లయితే ఖచ్చితంగా 2 గ్లాసుల నీళ్లు కలపాలి. పాలు ఎప్పుడు కూడా చిక్కగా తీసుకోవద్దు, ఇది ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తాయి నైట్ టైంలో తీసుకున్నప్పుడు. సో ఈ విధంగా మీరు పాలను తీసుకోవాలి. అండ్ మీకు కొంతమందికి డౌట్స్ కూడా ఉంటాయి, హానీ ప్లేస్లో ఇంకా వేరే ఏమైనా డేట్ సిరప్ తీసుకోవచ్చా అలా అంటే కాదు, ఖచ్చితంగా మీరు తేనెను మాత్రమే తీసుకోండి. దీనివల్ల మీకు చాలా ప్రయోజనాలు ఉంటాయి. సో ఈ డ్రింక్ని మీరు రోజు తీసుకోవాలి ఖచ్చితంగా.
ఎందుకు చెప్తున్నా అంటే కొంతమంది నెల రోజులు వాడచ్చా, కొంతమంది 2 నెలలు వాడచ్చా అని అడుగుతారు. మీకు ఇన్సోమ్నియా ప్రాబ్లం ఉంది అనుకున్నప్పుడు మీరు ఖచ్చితంగా డైలీ పడుకునే ముందు తాగడం వల్ల మీకు ఎలాంటి ప్రాబ్లమ్, సైడ్ ఎఫెక్ట్స్ అయితే అస్సలు రావండి. దీని నుంచి చాలా మంచి ప్రయోజనాలు పొందుతారు. సో ఈ డ్రింక్ని మీరు రోజు తాగి మంచి క్వాలిటీ ఆఫ్ స్లీప్ని ఇంప్రూవ్ చేసుకోండి. మీ క్వాలిటీ ఆఫ్ స్లీప్ మీ డేని కంప్లీట్గా ఫుల్ యాక్టివ్గా ఉంచుతుంది. మీకున్న కంప్లీట్ ఎలాంటి హెల్త్ ఇష్యూస్ అయినా దూరం చేస్తుంది. సో క్వాలిటీ ఆఫ్ స్లీప్ని ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటే మీరు ఈ డ్రింక్ని వాడి మీ క్వాలిటీ ఆఫ్ స్లీప్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అండ్ మీకున్న ఇన్సోమ్నియా ప్రాబ్లమ్ని చాలా వరకు 100%గా దూరం చేసుకోవచ్చు. Thank you so much.